అండి. ఈరోజు ఒక అద్భుతమైన విషయాన్ని నేను చూశాను. అది మీతో పంచుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రాబబ్లీ ఇది ఒక చిన్న వీడియో అనే చేస్తానేమో. గోపాలపల్లి, జయశంకర్ గోపాలపల్లి తెలంగాణలో ఉంది కదండి. దాని జిల్లా కలెక్టరు అబ్దుల్ అజీం అని ఆయన తన ఆఫీస్కి వెళ్తుంటే అక్కడ మెట్ల దగ్గర ఒక పెద్ద ఆవిడ, ఒక ముసలావిడ కూర్చుని ఉందిట, 70 ఏళ్ల ముసలావిడ, మంగమ్మ అనే అయితే ఆయన వెళ్తూ వెళ్తూ గబుక్కున అట్లా చూస్తూ, అంటే కారు దిగి ఆఫీసులోకి వెళ్తూ వెళ్తూ 2-3 మెట్లు దాటుకుంటూ వెళ్తారు కదా మామూలుగా, అక్కడ మెట్ల దగ్గర కూర్చున్నదిట ఆవిడ. పెద్దమ్మ ఏంటి ఇక్కడ కూర్చున్నావేంటి అని ఆయన త్రుళ్ళి పడుతూ ఒక్కసారి సడన్గా అడిగట. అంటే ఏం లేదు నాయనా, నేను పింఛన్ కోసం వచ్చాను, నేను ఇట్లాగూ 6 నెలలుగా పింఛన్ రావట్లేదు అంటే ఆయన కొంచెం ఆశ్చర్యం, కొంచెం జాలి కలిగి ఉంటుంది ఆవిడని చూసి. ఆవిడ దీనమైన పరిస్థితి నేను తమ్నేల్లో పెడతాను ఆ ఫోటో. నిజంగాను మానవత్వానికి ఏదైనా ఒక గొప్ప ఇది ఉందంటే ఇట్లాంటి వాళ్ళు చేస్తున్నప్పుడు నాకు చాలా నేను చెలించిపోతూ ఉంటానండి మానవత్వానికి. అందుకే నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడతా. ఎందుకంటే మానవత్వం మొత్తం ప్రతిబింబించి మొత్తం నిండిపోయిన రూపాలు అన్నమాట. కొన్ని మనుషులు మానవత్వాన్ని మించి అసలు దేవుడు రూపంలోనే దేవుడు గుణాలతో ఉంటారన్నమాట. అందుకని నాకు చాలా ఇష్టం అవుతుందన్నమాట ఇట్లాంటి వాళ్ళని చూస్తుంటే. అయితే ఈ అబ్దుల్ అజీం అనే ఆయన ఎంత బంగారు తండ్రి అంటే నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. అక్కడ చాలా న్యాచురల్గా ఐఏఎస్ ఆఫీసరు న్యాచురల్గా కూర్చున్న మనిషి అక్కడే వెళ్ళి చతికిలు పడిపోయి ఆవిడ పక్కన కూర్చుని ఆవిడ భుజం మీద చెయ్యేసి, ఎందుకు పెద్దమ్మ నువ్వు ఏమైందంటే, ఏనాయనా నువ్వేమన్నా ఆరుస్తావా తీరుస్తావా, 6 నెలల నుంచి తిప్పించుకుంటున్నారు తిప్పించుకుంటున్నారు, ఆ కాగితాలు అంటున్నారు ఈ కాగితాలు అంటున్నారు, అవన్నారు ఇవన్నారు ఇవన్నారు, నేనేం చేయను నాయనా అని చెప్పి వాపోయింది పాపం. సరే ఎక్కడైనా ఎట్లా ఇట్లా ఉంటాయి, మోరార్లెస్గా ఇవే ఉంటాయి కథలు, పెన్షన్లు తీసుకునే పెద్దవాళ్ళ కథలు. అయితే ఆయన నేను చేస్తాను అని చెప్పి భుజం మీద మళ్ళీ ప్రేమగా చెయ్యేసి చక్కగా హక్కును చేర్చుకుని, లేదమ్మా నేను చేస్తానమ్మా, అదమ్మా ఇదమ్మా అని చెప్పేసి ఎంత చక్కగా ముచ్చటేసిందంటే, ఏమండి ప్రేమకి కానీ జాలి దయాగుణం వీటన్నికి కూడాను ఏవి కూడా పారామీటర్స్ ఉండవండి. ఏవి కూడాను ఒక మతము కులము ఇవి రంగులు పూసి మన రాజకీయ నాయకులు సర్వనాశనం చేస్తున్నారు. మానవత్వ విలువల్ని సర్వనాశనం మంట కలిపేస్తున్నారు అన్నమాట. వాడు కులము, వాడు ఈ కులము, వాడు ఆ మతము, అది ఇది అని లేనివన్నీ కల్పించి లేనివన్నీ మనుషులకి గుప్పించి పడేస్తున్నారు అన్నమాట. అందుకు బాధగా ఉంటుంది నాకు. అయితే ఈ మహానుభావుడు నిజంగా ఏమండి, ఆయన ముస్లిము, మనం అసహించుకోవచ్చా, ఏముందిలే పెద్ద గొప్ప చేశాడా అంటే చేయటం గొప్పతనం అండి. ఆయన ముస్లిమా లేకపోతే ఆయన భాష వేరా, ఆయన కులం వేరా, అది ఇది కాదు. మన దేశస్థుడు, మన దేశ పౌరుడు, మన దేశానికి, మన దేశంలో ఒక జిల్లాలో పనిచేస్తున్న కలెక్టరు.
కాబట్టి ఎంత గొప్పగా అనిపించింది నాకు నిజంగాను. సో కాబట్టి ఏంటంటే ఆవిడ నిజంగా ఆ మంగమ్మ గారు ఎంత అదృష్టవంత చేసుకుంటే అట్లాంటి కలెక్టర్ వచ్చి, అంటే ఒక జన్మలో అప్పుడు కుచేలుడి దగ్గర కృష్ణుడు వచ్చి కూర్చుని చక్కగా సుధామ సుధామ అంటే అఫ్కోర్స్ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనుకోండి. అట్లాగూ ఆ మంగమ్మ దగ్గర ఒక మనవడిలాగా పక్కన కూర్చుని భుజం మీద చెయ్యేసి చక్కగా అంత ముద్దుగా చక్కగా చక్కగా చేసుకున్నాడంటే హ్యాట్స్ ఆఫ్ టు ఏమంట. నిజంగాను ఆయనకు భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలి. ఇట్లాగే ఎంతోమందికి చక్కటి అనాథలకి, ఎంతోమంది మొత్తం హెల్ప్లెస్ లేడీస్కి, హెల్ప్లెస్ మనుషులకి, not only ladies అండి, అట్లాంటి వాళ్ళందరికీ కూడాను ఆయన ఎంతో చక్కటి ఒక సేవలు అందించాలి. చక్కగా మంచి ఒక మానవత్వానికి ఒక రకమైన గొప్ప పేరు, మానవత్వాన్ని నిలపాలి, గొప్ప పేరు సంపాదించుకోవాలి. గొప్ప అసలు మానవత్వం అంటే ఇదిగో ఈ మనిషేనా, ఈ మనిషి అంటే మానవత్వమా అనిపించేలాగా చేసుకోవాలి. 5 years Jaganmohan Reddy గారు ఉన్నారు, అదే చేశాడు ఆయన. ఆయన మళ్ళీ సీఎం అవ్వకపోయినా ఏం బాధ లేదు, కానీ ఏంటంటే ఆయన ఏంటో నిరూపించుకున్నాడు. అట్లాగూ ప్రతి వాళ్ళకి అవకాశం వచ్చింది మాత్రము ఎదటి వాళ్ళకి ఏదో కాస్త కూస్తో మనం హెల్ప్ చేద్దాము అని చేస్తే మాత్రం భగవంతుడు మాత్రం నిజంగా తప్పకుండా తప్పకుండా చక్కటి ఒక దయతో చూస్తాడు, చక్కగా సహాయం చేస్తాడు. భగవంతుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు ఇట్లాంటి వాళ్ళకంటాను నేను. కాబట్టి ఈ బంగారు తండ్రి, ఈ బంగారు తండ్రి, ఈ కలెక్టరు అబ్దుల్ అజీం గారు మాత్రము ఎప్పటికీ కూడాను కలకాలం హాయిగా ఆనందంగా ఉండి ఇట్లాగే ఇట్లాంటి బాధతో ఉన్న వాళ్ళు, చాలా కష్టమైన వాళ్ళు, కష్టంతో గడ్డు కాలాన్ని గడుపుతున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడాను ఆయన ఒక మహానుభావుడిలాగాను ఒక ఆశాజ్యోతిలాగా ఉండి ఆయన వాళ్ళందరికీ ఎప్పుడు కూడాను చేదోడు వాదోడుగా ఉండి ఎప్పుడు కూడాను ఆయన ఒక సపోర్టుగా ఉండాలి అని మనం ఆశిద్దాం. సో అదండి సంగతి. బంగారు తండ్రి అంటా నేను, నిజంగా బంగారు తండ్రిలే అది. ఆయన ఎట్లాంటి వాడా, అది నాకంటే గొప్ప పదవిలో ఉన్నాడా, అదంతా నాకొద్దు. కానీ ఏంటంటే ఆ మానవత్వం కోసం నేను బంగారు తండ్రి అంటున్నాను. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.